మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 14వ తేదీ ఆదివారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున మీ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. ఈ రోజు మీ మనసు చాలా సంతోషంతో గంతులేస్తుంది. ఇంతటి ఆనందకరమైన రోజు ఈ రోజే అవుతుందని కలలో కూడా అస్సలు అనుకునే ఉండరు కుంభరాశి జాతకులు. అయితే ఆ కోరిక ఏమిటో, ఈ రోజున మీ యొక్క మానసిక తృప్తి ఎంతలా ఉంటుందో, ఎటువంటి శుభ పరిణామాలు ఈ రోజున కలగబోతున్నాయో భగవంతుని అనుగ్రహంతో ఈ రోజున కుంభరాశి వారి జాతకులు ఇటువంటి ఆనందకరమైన విషయాలు ఈ రోజున వినబోతున్నారు. ఏ కోరికను తీర్చుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. మంచి వారికి మంచి జరుగుతుందని మన పెద్దలు అంటూ ఉంటారు. కానీ మంచికి కాస్త సమయం పడుతుంది. ఓర్పుగా సహనంగా ఎదురు చూడాలి అంతే. అయితే కుంభరాశి వారి జాతకులు ఈ రోజున అటువంటి గడియలు వచ్చాయి. మీ యొక్క ఓర్పుకు తగ్గ ప్రతిఫలితం, కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈ రోజున దక్కబోతుంది. ప్రతి ఒక్కరికి కూడాను ఒక లక్ష్యం అనేది తప్పక ఉంటుంది. లక్ష్యాన్ని పెట్టుకుని ఎంతగానో కష్టపడుతూ ఉంటారు అందరూ కూడాను. అందులో కుంభరాశి వారి జాతకులు తక్కువేమీ కాదు. ఈ రాశి జాతకులు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే గనక ఖచ్చితంగా అంకిత భావంతో ఉంటారు. నిస్వార్థంగా ఆ యొక్క లక్ష్యం కోసం కృషి చేస్తూనే ఉంటారు. లక్ష్యం కోసం ఎప్పుడూ కూడా సవ్య మార్గాన్నే ఎంచుకుంటారు కుంభరాశి వారి జాతకులు. ఎదుటి వారిని ఇబ్బందులకు గురి చేసి వీరి లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి అని అస్సలు అనుకోరు. వీరికి జన్మతః ఇటువంటి లక్షణాలు అస్సలు ఉండవు. భగవంతుని అనుగ్రహంతో పుట్టినవారు కుంభరాశి వారి జాతకులు. మీరు ఒక లక్ష్యం అనుకుంటే గనక నిస్వార్థంగా వీరి యొక్క ప్రయత్నాలు చేస్తారు. కాస్త ఆలస్యమైనా కూడాను ఎల్లప్పుడూ కూడా సక్రమమైన మార్గాన్నే ఎంచుకుంటారు. తత్ఫలితమే ఈ రోజున ఇంతటి అద్భుతం వీరి జీవితంలో కలగబోతుంది. తత్ఫలితమే ఈ రోజున వీరి జీవితంలో ఇంతటి అద్భుతం కలగబోతుంది. ఇది నిజంగా వీరి అదృష్టమనే చెప్పుకోవాలి. లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం అంటే మామూలు విషయం కాదు. రాత్రింబగళ్ళు తేడా లేకుండా పట్టుదలతో శ్రమించిన కుంభరాశి వారి జాతకులకు కాస్త ఆలస్యమైన ఈ రోజున రెట్టింపు సంతోషమే ఉంటుంది. ఈ రోజున మీ మది ఆనంద డోలికల్లో తేలి ఆడుతుంది, ఎగిరి గంతేస్తారు. ఆ యొక్క లక్ష్యం ఏమిటంటే గనక విదేశాలకు వెళ్లాలని సర్వ ప్రయత్నాలు ఒడ్డుతున్న కుంభరాశి వారి జాతకులు ఉద్యోగ ప్రయత్నాల కోసం కావచ్చు, లేకపోతే గనక విదేశాల్లో చదువుకోవాలని ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిన ప్రతిసారి భగవంతుని అనుగ్రహం కోసం మీ యొక్క ప్రయత్నాల్లో లోపం లేకుండా 100కి 200% కష్టపడుతూ వస్తున్నారు. అయితే ఈ రోజున ప్రతిఫలితం దక్కబోతోంది. విదేశాలకు వెళ్లి ఉద్యోగాలు చేయాలి లేదా చదువుకోవాలి అనే మీ తపన ఈ రోజున మీ యొక్క కళ సాకారం కాబోతుంది. ఇది భగవంతుని అనుగ్రహంతో జరగబోతుంది. అకస్మాత్తుగా ఇటువంటి శుభవార్త మీ యొక్క కోరిక నెరవేర్చుకునే రీతిలో వినబోతున్నారు. నిజంగా ఈ రోజున చాలా ఆనందకరమైన రోజుగా కుంభరాశి వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. ఇక ఎటువంటి ఆటంకాలు ఉండవు. వడివడిగా ప్రయత్నాలు అన్ని జరిగిపోతాయి. అయితే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారే కాదండి, స్వదేశంలో ఉద్యోగం నచ్చిన మెచ్చిన సంస్థల్లో ప్రయత్నిస్తున్న కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మీ యొక్క ఇంటర్వ్యూ చాలా వరకు కూడాను మీ యొక్క ఇంటర్వ్యూని చాలా వరకు కూడాను క్లియర్ గా అటెంప్ట్ చేస్తారు. వెంటనే ఫలితాన్ని కూడా వినబోతూ ఉన్నారు. నచ్చిన సంస్థల్లో మంచి ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగం మీ సొంతం ఈ రోజున కాబోతుంది. ఈ యొక్క ఉద్యోగం ఎన్నో ఏళ్ల కల మీకు. ఈ ఉద్యోగం కోసం ఎంతో కష్టపడ్డారో పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఇప్పటి వరకు కూడాను మీరు చేసే ప్రయత్నాలు అన్ని కూడాను ఈ ఉద్యోగం కోసమే. అయితే ఈ ఉద్యోగం ఏరి కోరి మిమ్మల్ని వరించబోతుంది. ఒక ఆప్షన్ లాగా కాకుండా ఆ యొక్క వ్యవస్థకు మీరు చాలా వరకు కూడాను అత్యవసరం అన్న చందాన్ని మిమ్మల్ని ఉద్యోగంలోకి మంచి ప్యాకేజీతో కూడుకొని తీసుకోబోతున్నారు. ఈ రోజు నుంచి మీ యొక్క ఆర్థిక కష్టాలకు చెక్ పెట్టే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఉన్నతవంతమైనటువంటి స్థాయి మీకు వస్తుంది. సమాజంలో తగు కీర్తి పతాక దిశగా అడుగులు వేస్తారు. మీకంటూ మీ యొక్క మాటకంటూ తగిన గుర్తింపు వస్తుంది. ఈ రోజు నుంచి కూడాను డబ్బుకు లోకం దాసోహం అన్న చందన మిమ్మల్ని చూసి మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు చూసి ప్రతి ఒక్కరూ కూడాను ముక్కున వేలేసుకుంటారు. మీరు ఇంత బాగా మారతారని, మీ యొక్క జీవితం ఇంత బాగుంటుందని ఎవ్వరూ అనుకుని ఉండరు. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడాను అసూయపడతారో అంత రీతిన మీ జీవితం ఉండబోతోంది. మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను గర్వపడతారు. పుత్రికోత్సాహంతో పుత్రోత్సాహంతో మీ తల్లిదండ్రుల యొక్క ఆనంద బాష్పాలు చిందించే రోజుగా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. కుంభరాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో మీ యొక్క జీవితం ఇంత మార్పు దిశగా అడుగులు వేస్తుంది. ఇంతకు ముందు జీవితం అసలు గుర్తుకు రానంత చందాన మీ జీవితమే మారిపోతుంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలుగా మారాయి అన్న చందాన మీ జీవితంలో ఇంతటి స్పష్టమైన మార్పు ఈ రోజున మీరు చూడబోతున్నారు. మీ యొక్క కోరిక నెరవేరబోతూ ఉన్నది. ఈ యొక్క కోరిక నెరవేర్చుకోవడం వెనుకనున్న కష్టం మీకు మాత్రమే తెలుసును. కానీ మీకు వచ్చే కీర్తి మాత్రం అంతే ఉన్నతవంతంగా ఉజ్వలవంతంగా మారబోతూ ఉన్నది. ఈ యొక్క జూలై మాసంలో 14వ తేదీ ఆదివారం తిథి నాడు కుంభరాశి వారి జాతకులకు అన్ని విధాలా కూడాను బాగా కలిసి వచ్చే రోజుగా చెప్పడం జరుగుతుంది. మీరు మట్టి పట్టుకున్న అది బంగారం అవుతుంది. ఏ పనులు కూడా ఆటంకాలు అస్సలు లేకుండా వడివడిగా ముందుకు సాగిపోతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని నిందించారో వారు కూడాను మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను విమర్శకులు సైతం కూడా ప్రశంసలు అందించే రోజుగా ఈ రోజున కుంభరాశి వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క కోరిక అంత బలమైనది, మీ యొక్క కోరిక అంత ఉజ్వలవంతమైనది. ఆ యొక్క కోరిక ఈ రోజున తీరడంతో మీ యొక్క జీవితం చాలా వరకు కూడాను అత్యున్నత మార్పు దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదంటున్నారు జ్యోతిష పండితులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులు జూలై మాసంలో 14వ తేదీ ఆదివారం తిథి నాడు మీ యొక్క జీవితం ఎలా మార్పు దిశగా అడుగులు వేయబోతుందో, భగవంతుని అనుగ్రహంతో మీ యొక్క ఏ కోరిక నెరవేరబోతుందో, అలాగే మీరు మాత్రం చాలా వరకు కూడాను జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించండి. ఈ రోజున ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం కోసం దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్లి పరమశివుణ్ణి తెలుపు రంగు పువ్వులతో అర్చించండి. నమ్మకంతో పరమశివుణ్ణి ధ్యానించుకోండి. అప్పుడే మీ యొక్క కార్యంలో ఏ మాత్రము కూడా కార్యలోపం లేకుండా ఉంటుంది. కాసేపు భగవంతుని సన్నిధానంలోనే గడిపి మానసిక తృప్తి పొందుకోండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.